Praise the Lord. ఇదే కాలంన దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు మనల్ని అనుదినము ఎంతగానో కాపాడుతూ వస్తూ ఉన్నాడు కదా. ఆయనకు మన పట్ల అనుదినము నూతనంగా వాత్సల్యం పుట్టుచూ ఉన్నది. ఈ దినము మరి చివరి దినం, వారంలో చివరి దినము శనివారం. అంటే గడిచిన వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ చివరి దినానికి తీసుకువచ్చాడు. అంతేకాదు, ఈ దినము మే నెల ముప్పై ఒకటవ తేదీ, అంటే ఈ నెల చివరి దినము. ఈ మాసమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి సంరక్షించిన విధానాన్ని బట్టి మనం అనేక కష్టాల గుండా వెళ్ళి ఉండవచ్చు, అనేక సమస్యల గుండా వెళ్ళి ఉండవచ్చు. అయినప్పటికీ కూడా దేవుడు మనకు ప్రతి సమస్యలోనూ తోడుగా ఉండి మనల్ని ఎంత క్షేమంగా నడిపించాడు కదా. ఈ నెలంతా కూడా నడిపించాడు. మరి రేపటి నుండి మరొక నూతన మాసంలోనికి మనం వెళ్తుండగా దేవుడు గడిచిన మాసమంతా మనకు చేసిన గొప్ప మేలులను బట్టి వందనం చెల్లించుకుందాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో నీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఈ లోకంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అనేకమైన విషయాలలో డిఫర్ అవుతూ ఉంటారు. అంటే ఒకరి అభిప్రాయము ఇంకొకరికి ఉండదు. చాలాసార్లు అన్ని విషయాలలో కూడా, మరి మెడికల్గా కూడా చూస్తే, ఆరోగ్యాన్ని గురించి కూడా చూస్తే, మనము సాధారణంగా మాట్లా ఒకరితో ఒకరు మాట్లాడుకునేటప్పుడు నాకు ఈ సమస్య ఉంది, ఇదిగో నాకు ఫలానా సమస్య ఉంది అని చెప్పామనుకోండి, వెంటనే అవతల వాళ్ళు ఏం చెప్తారంటే ఇదిగో ఇలా చేయి, ఇదిగో ఇలా చేయి, ఇదిగో ఇలా చేయి అని చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళు వాళ్ళకు తెలిసిన మార్గం, అంటే వాళ్ళకు తెలిసిన పద్ధతి వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళకు తెలిసిన వైద్యం వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒకరి శరీర నిర్మాణం అనేది డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో సృష్టించబడిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క విధానం విధానంలో శరీర నిర్మాణం ఉంటుంది. ఒక్కొక్క విధానంలో వాళ్ళ యొక్క శక్తి, అంటే ఏదైనా తట్టుకోగలిగినటువంటి శక్తి అయినా సరే, ఒక మెడిసిన్ దేన్నైనా మనము భరించగలిగిన శక్తి అయినా సరే, లేకపోతే ఒక పద్ధతికి మనము అలవాటు పడడం విషయంలోనైనా సరే, ప్రతి దాంట్లో కూడా మనకు డిఫరెన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకమైన విధానంలో ఉంటుంది. ఇప్పుడు నన్ను ఎవరైనా ఇదిగో ఇలా చేయి అని చెప్తే నాకు తెలుసు అది నా కడుపుకు సరిపోదు, ఆ ఆహార పదార్థం నా కడుపుకు సరిపోదు, కాబట్టి నేను సున్నితంగా తిరస్కరిస్తాను, లేదండి అది నాకు సరిపోదు అని. అదేవిధంగా మరి మనము ఎవరి ఆరోగ్యం గురించైనా విన్నప్పుడు వెంటనే మనకు తెలిసిన ఆ పద్ధతులన్నీ చెప్పేస్తూ ఉంటాము. లేకపోతే ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళమని సలహా ఇస్తూ ఉంటాము, ఫలానా పని చేయమని సలహా ఇస్తూ ఉంటాము, ఫలానా ఎక్సర్సైజ్ చేయమని సలహా ఇస్తూ ఉంటాము. అయితే అది అందరికీ సరిపోయేటువంటివి కాదు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధంగా ఉంటుంది. దేవునికి మనందరి గురించి కూడా తెలుసు. ఇప్పుడు నా తల్లికి నా గురించి బాగా తెలుసు కాబట్టి నా తల్లికి నేను ఏ మందులు వేసుకోవాలో ఆమెకు తెలుసు కాబట్టి ఆమె నాకు ఆ మందులే ఇస్తుంది. మన బిడ్డలకు ఏం కావాలో ఏ మందులు వేసుకోవాలో మనకు తెలుసు. పొరపాటున ఇంకొక మందు ఒకవేళ ఏదైనా ఒక మెడిసిన్ ఇచ్చారనుకోండి, ఆ మెడిసిన్ ఆ ఆ బిడ్డకు అలర్జిక్ అనుకోండి, వాళ్ళకు తెలియకపోతే, ఇతరులకు తెలియకపోతే ఏమవుతుంది? ఆ బిడ్డ ఆ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల చాలా బాధపడుతుంది కదా. కనుక మనము ఏం చేస్తామంటే ఏదైనా మెడిసిన్స్ ఎవరైనా ఇస్తున్నా కూడా ఇదిగో ఫలానా మెడిసిన్ మా అమ్మాయికి పడదు అని చెప్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఫలానా మెడిసిన్ పడదు సార్, మాకు అది నాకు అలర్జీ అని చెప్తాం. అంటే ఆ డాక్టర్ గారు మనకు ఆ మందులు కాకుండా ఇంకొక మందులు ఇస్తారనమాట. అంటే మన గురించి మన తల్లికి తెలుసు, మన పిల్లల గురించి మనకు తెలుసు, మన తల్లిదండ్రుల గురించి మనకు తెలుసు, కానీ ఇతరుల గురించి మనకు తెలియదు కదా. ఒకవేళ మన సొంత బంధువులే అయి ఉండవచ్చు, కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. అయితే మన దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవునికి సమస్తం తెలుసు. ఆయన మనల్ని ఎరిగినటువంటి వాడు. ప్రతి ఒక్కరిని, నిన్ను, నన్ను, నీ బిడ్డను, నా బిడ్డను, ప్రతి ఒక్కరిని కూడా ఎరిగినటువంటి దేవుడు ఆయన. ప్రతి ఒక్కరిని పర్సనల్గా, వ్యక్తిగతంగా ఆయనకు తెలుసు. కాబట్టి నీ గురించి ఆయనకు ప్రత్యేకమైన ప్లాన్స్ ఉన్నాయి, నా గురించి ఆయనకు ప్రత్యేకమైన ప్లాన్స్ ఉన్నాయి. అందుకే ఆయన యాభై ఐదవ అధ్యాయము యెషయా గ్రంథంలో ఆయన చెబుతూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క కృప మన పట్ల ఉంది కనుకనే ఆయన మనల్ని ఇంతగా ప్రేమిస్తూ మనల్ని ఇంత గొప్పగా నడిపిస్తూ ఉన్నాడు. ఆ విషయంలో మనం ఎంతగానో ధన్యులము. ఇలాంటి దేవుడు ఎవరుకున్నారు? ఇలాంటి దేవుడు మనం కలిగి ఉండడం అంటే మనం ఎంత ధన్యులం కదా. మరి నీవు అంగీకరించావా? నీవు ప్రభువైన యేసుక్రీస్తుని తెలుసుకున్నావా? ఆయన నీ ఆయనకు నువ్వు తెలుసు, కానీ నువ్వు ఆయనను అంగీకరించాలి కదా. ఇప్పుడు నాకు తెలుసు, నా ఒకవేళ మా వాళ్ళు బంధువులు ఎవరైనా నన్ను గురించి బాగా తెలుసుకొని ఉంటారు, నా గురించి శ్రద్ధ తీసుకుంటామంటే కూడా నేను ఒప్పుకోకపోతే వాళ్ళు నా గురించి ఏం చేయలేరు, నా గురించి శ్రద్ధ తీసుకోలేరు. ఈవెన్ తల్లిదండ్రులైనా సరే ఒక వయసు వచ్చిన తర్వాత తమ పిల్లలకు ఏదైనా చెప్పబోతే వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ మాకు తెలుసు అని చెప్పేస్తారు. అంటే వాళ్ళు ఆ అభిప్రాయాన్ని, అంటే తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాన్ని తీసుకోవడానికి ఇష్టపడకపోవచ్చు, వాళ్ళు దాన్ని త్రోసిపుచ్చవచ్చు. అంటే వాళ్ళు మన అభిప్రాయం తీసుకోనప్పుడు మనం ఏం చేయగలుగుతాం? తల్లిదండ్రులు ఏం చేయగలుగుతారు? బిడ్డలు తమ తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాన్ని తీసుకోలేనప్పుడు, వాళ్ళ ఐడియాలను తీసుకోలేనప్పుడు ఎవరం ఏం చేయలేం కదా. అలాగే దేవుడు కూడా మనల్ని చూస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని గమనిస్తూ ఉన్నాడు, ఆయనకు మన గురించి సమస్తం తెలుసు. ఒకవేళ నువ్వేదైనా ఒక సమస్య గుండా వెళ్తున్నావేమో, నీ సమస్య ఆయనకు తెలుసు, కానీ నువ్వు దేవుని దగ్గరికి రావాలి కదా, మనం అడగాలి కదా ఆయనను, మనం వారి ఆయనకు చెప్పాలి కదా. ఆ విధంగా చెప్తేనే కదా ఆయనకు తెలుస్తూ, ఆయన నీ విషయంలో ఆయన జోక్యం చేసుకోవాలని మనము ఆయనను అనుమతించాలి. అందుకే ప్రభు ఏం చేస్తున్నాడంటే హృదయం అనే వాకిలి దగ్గర, ప్రతి ఒక్కరి హృదయం అనే వాకిలి దగ్గర ఆయన నిలబడి తలుపు తడుతూ ఉన్నాడంట. మనం తలుపు తెరిచి ఆయనను లోపలికి ఆహ్వానించి ఆయనకు ఆయన లోపలికి ఆయనను మనం రాణించుకుంటే ఆయన వచ్చి మనతో పాటు నివసిస్తాడు, మనతో పాటు భోజనం చేస్తాడంట. అంటే అంత ఎక్కువగా ఆయన మనతో సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, మనతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, మనతో సహవాసం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నప్పుడు మనమే ఆయనను తీసుకోవడం లేదు, ఆయనను రాణించుకోవడం లేదు. కాబట్టి ఆయన మనకు తన మార్గంలో తెలియజేయడానికి మనం అవకాశమే ఇవ్వడం లేదు. మరి హెబ్రీ హెబ్రీల హెబ్రీ భాషలో మార్గములు అంటే ఒక అర్థం ఉందట. హెబ్రూ వర్డ్ అది డెరెక్ అని అంటారట. అది వేస్ అంటే మార్గములు. మార్గములు అంటే అది ఒక మారల్ యాక్షన్స్, అంటే మన నీతికి సంబంధించినటువంటి నైతికమైనటువంటి భావజాలము, నైతికమైనటువంటి మాటలు, భాష, ఇదంతా కూడా మన యొక్క భావాలు, ఇవన్నీ కూడా ఎలా ఉండాలో ఆయన నేర్పిస్తాడంట. ఆయన ఆయన యొక్క మార్గములు మనవి కావు. మనము మనం ఆలోచించినట్లుగా ఆయన ఆలోచించాడు. మన ఆలోచనలు చాలా వేరుగా ఉంటాయి, ఆయన ఆలోచనలు చాలా వేరుగా ఉన్నాయి. మన మార్గములు, మన విషయంలో ఆయనకున్నటువంటి మార్గం వేరు, మనకున్నటువంటి మార్గం వేరు. ఎంత డిఫరెన్స్ అంటే భూమికి ఆకాశము, భూమికి ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నాయి, ఎంత ఎత్తుగా ఉన్నాయి, మనం కొలవగలమా? కొలవలేం. అలాగే ఆయన యొక్క ఆలోచనలు కూడా మన పట్ల ఉన్నాయి. ఆయన తలంపులు అలాగ ఉన్నాయి, ఆయన మార్గములు అలాగున్నాయి. మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయని ప్రభువు చెప్తూ ఉన్నాడు. అంటే అంత వేరుగా ఉంటాయి. మనం ఎప్పుడైతే ఆయన పైన ఆధారపడి ఆయన పైన మనము నమ్మకం ఉంచి ఆయనను అడిగితే ఆయన మనకు సమస్తం తెలియజేస్తాడు. సమస్తము మనకు అర్థమయ్యేలాగా ఆయన చెబుతాడు. మనకు ఒక చక్కటి మార్గంను చూపిస్తాడు. నువ్వు ఏ విషయంలో నువ్వు ఇప్పుడు దిక్కు తెలియని స్థితిలో ఉన్నావు, ఏ మార్గంలో వెళ్ళాలా, ఎలా వెళ్ళాలా అని అర్థం కాని స్థితిలో ఉన్నావేమో ఒకవేళ, అయితే నువ్వు దేవుని పైన ఆధారపడు. దేవుడు నీకు తెలియజేస్తాడు. దేవుడు నీకు తప్పకుండా మరి తన తన యొక్క మంచి మార్గమును నీకు తెలియజేసినప్పుడు నువ్వు అద్భుతంగా నీ యొక్క పద్ధతిని మార్చుకొని, నీ పరిస్థితిని మార్చుకొని, నీ మార్గమును మార్చుకొని నువ్వు చక్కగా నడవకో నడుచుకోగలవు. దేవుని అత్యున్నతమైనటువంటి జ్ఞానము, ఆయన జ్ఞానం అంట మన మనలో చాలా జ్ఞానవంతులు అన్న వాళ్ళు కూడా దేవుని దృష్టిలో వెర్రివారంట. అంటే అంత జ్ఞానవంతుడు ఆయన. కాబట్టి ఆయన యొక్క జ్ఞానము మనకు రావాలంటే మనకు చేత కాదు అసలు. కానీ ఆయనను అను అనుగ్రహ ఆయనను మన జీవితంలో అనుమతించి ఆయన విషయాలను, ఆయన చెప్పే మార్గములను మనము ఒప్పుకొని ఆయన ఆయనకి ఇష్టమైన రీతిగా మనం నడుచుకుంటే మాత్రం మనం కూడా అత్యంతమైన జ్ఞానంతో నడుచుకోగలుగుతాము. ఎందుకంటే ఆయన నీతివంతమైనటువంటి మార్గములు మన మార్గముల కంటే చాలా ఉన్నతమైనవి. అలాంటి మార్గములను మనం ఎన్నుకోవాలి. మనము మన జీవితంలో మనం చాలా ప్రేమించేటువంటి వ్యక్తి పట్ల ఎంత మంచిగా జరగాలని కోరుకుంటామో కదా, మన పిల్లలు కానీ, మన చాలా మనకిష్టమైనటువంటి వాళ్ళను, వాళ్ళ కెరీర్ విషయంలో కానీ, వాళ్ళ ఆధ్యాత్మిక విషయంలో కానీ వాళ్ళు ఎంతో ఉన్నతంగా ఉండాలని మనం చాలా కోరుకుంటాము. వాళ్ళు ఆ విధంగా ఎదుగుతూ ఉంటే మనం ఎంతగానో సంతోషిస్తాం. అలాగే దేవుడు కూడా మనల్ని ఆ విధంగా ఎదగాలని చూ చూస్తూ ఉన్నాడు. ఆయన ఆ విధంగా మనల్ని ఉన్నతమైన స్థితిలో చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. కనుక మనం మనకిష్టమైనటువంటి వారి విషయంలో అంతా మంచి జరగాలని ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉంటాం కదా. కాబట్టి మన ప్రార్థనలలో మనము వారిని గురించి చింతించవద్దు, కానీ మనము వారిని బట్టి ఆనందిస్తూ మనం ఏం చేయాలి? వారిపైన దాని గురించి చింతపడకుండా ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములు దేవునికి తెలియజేయాలి. ఎందుకంటే దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన మాత్రమే దావీదునకు చూపిన శాశ్వత కృపను మన పట్ల చూపగలడు. ఆయన మనతో నిత్య నిబంధన చేశాడు. మనల్ని ఎంతగానో ప్రేమతో చూస్తూ ఉన్నాడు, కనికరిస్తూ ఉన్నాడు. జ్ఞానంతో నిండినటువంటి దేవుడు, సార్వభౌమ అధికారి అయినటువంటి దేవుడు ఆయన. మనము ఆయన వైపు తిరిగితే ఆయన మన యందు జాలి పడతాడు. మనము ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన మనల్ని చాలా క్షమిస్తాడు, బహుగా క్షమిస్తాడు. మరి కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తనలో రాయబడింది కదా, మన పాపములను ఆయన మనకు ఎంత దూరపరిచి ఉన్నాడంటే తూర్పుకు పడమర ఎంత దూరమో అంత దూరపరిచి ఉన్నాడు. పైగా ఆయన మన అపరాధములను మన అతిక్రమములను ఎన్నడూ జ్ఞాపకం చేసుకోడు. ఒక్కసారి మనము క్షమాపణ అడిగితే చాలు, ఆయన మన అతిక్రమములను ఇంకెన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోడు. ఆయన మన పాపములన్నిటినీ తన వీపు వెనక వేసుకుంటాడు. ఇంకా అసలు ఆయనకు అవి జ్ఞాపకమే ఉండవు. కాబట్టి మనము ఎంత ధన్యులము, మరి దేవుని పైన ఆధారపడి జీవించగలిగే ఒక గొప్ప కృప దేవుడు మనకిచ్చినప్పుడు మనం దానిని యూటిలైజ్ చేసుకోవాలి కదా. దేవుడు ఎంత గొప్ప కృప కలిగినటువంటి దేవుడు. అంతేకాదు, ఆయన యొక్క మార్గము ఇంత ఉన్నతమైన మార్గం ఉన్నప్పుడు మనం ఆ మార్గమును అనుసరించకుండా ఈ లోకంలో ప్రతిదానిని ఏవేవో ఏవేవో వెతుకుతూ ఉంటాము. చాలా పుస్తకాలు చదువుతాం. ఈ లోక సంబంధమైన పుస్తకాలన్నీ చదివి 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 మరి చాలామంది ఏవేవో పుస్తకాలు చాలా సైకలాజికల్గా రాస్తూ ఉంటారు. మోటివేషనల్ బుక్స్ అని ఉంటాయి, స్పీచెస్ ఉంటాయి, అవన్నీ వింటూ ఉంటాం. కానీ బైబిల్ చదవం. బైబిల్లో ఉన్నటువంటి అత్యంత ఉన్నతమైనటువంటి మోటివేషనల్ స్పీచెస్ ఇంకెక్కడ కూడా లేవు. అవి తెలియక చాలామంది మనము ఈ లోకంలో అన్నీ వెతుకుతూ ఉంటాం. కానీ మరి మనము అసలైనటువంటి మా అత్యుత్తమ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని చదవము. బైబిల్ గ్రంథంలో మనము ఆ పౌలు గారు రాసినటువంటి పత్రికలైన, సువార్తలైన, మరి పాత నిబంధనలు అనేక సామెతల గ్రంథమైన ఇవన్నిట్లో కూడా మనకు అత్యంత ఉన్నతమైన మార్గంలో మనం ఎలా జీవించాలో వ్రాయబడి ఉన్నాయి. మనము వాటిని వెతికినప్పుడు మనకు లేఖనములలో నుంచి అనేకమైన మార్గములు మనకు తెలుస్తాయి. మనము ఆ విధంగా చదివి మనము ఉన్నతమైన మార్గములను నేర్చుకుందాం, దేవుని మార్గములను వెతుకుదాం.
ఆయన మనకు ఎన్నో వాగ్దానములు ఇచ్చి ఉన్నాడు. ఆ వాగ్దానములన్నింటినీ నెరవేర్చుటకు ఆయన సమర్థుడు. ప్రతి వాగ్దానం కూడా మనకు అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి. ఆయన వాక్యం ఎలాంటిదంట అంటే, వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలంగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలం చేయును అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన నోట నుండి వచ్చు వచనము ఎప్పటికీ కూడా వెనుకకు మరలదు. అది ఏం చేస్తుందంటే తప్పకుండా నిష్ఫలంగా ఉండదు, ఫలవంతమవుతుంది. ఫలవంతమై దేవునికి అనుకూలమైన దానిని నెరవేరుస్తుంది. ఆయన ఏ కార్యం నిమిత్తమైతే ఆ వాక్కును పంపించాడో, ఆ వాగ్దానం మనకిచ్చాడో దానిని తప్పకుండా సఫలం చేస్తుంది. కాబట్టి మనం ఆ వాక్యంను నమ్ముదాం, ఆయన వాక్యం కొరకు ఎదురు చూద్దాం. ఆయన వాగ్దానములు నెరవేరుతాయి. కాబట్టి ఆ వాగ్దానములను ఎత్తి పట్టుకొని మనము ప్రార్థన చేద్దాం. మరి మనము ప్రార్థనలు కృతజ్ఞతలతో, కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థనలు యాచనలు ఆయనకు సమర్పించినట్లయితే, ఏమాత్రం చింతపడకుండా మనము కేవలం ప్రార్థన మాత్రమే చేసినట్లయితే మనకేమవుతుందంటే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మనకు ఎల్లప్పుడూ మన హృదయములకు మన తలంపులకు తోడై ఉంటుంది. మనం సరైన మార్గంలో ఎంచుకోవడానికి దారి చూపిస్తుంది. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. అవును తండ్రి, నువ్వెంత ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, నువ్వెంతగానో దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను మాకు చూపిస్తున్నటువంటి దేవుడు ప్రభా. నీ మాటను జాగ్రత్తగా ఆలకించి ప్రభా మంచి పదార్థం భుజించమని మీరు చెప్తూ ఉన్నారు. దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా, నీ ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. నీ తలంపులు మా తలంపుల వంటివి కావు, మా త్రోవలు నీ త్రోవల వంటివి కావు నాయన. ప్రభా, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మా మార్గముల కంటే నీ మార్గములు, మా తలంపుల కంటే నీ తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి తండ్రి. దేవా ప్రభా, నీ వాక్యము మీరు మాకెన్నో వాగ్దానములు ఇచ్చారు. ఆ వాగ్దానములన్నీ నెరవేర్చడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారు. నెరవేర్చడానికి మీరు సమర్థుడైన దేవుడు. వాటిని అంగీకరించి మేము వాటిని ఎత్తి పట్టుకుంటే తండ్రి, ఆ వాగ్దానము మా జీవితంలో సఫలమవుతుంది. ఆ విషయంలో మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాగ్దానములు పట్టుకొని నిన్ను అడుగుతున్నాం ప్రభా. మా జీవితాలలో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క వాగ్దానం కలిగి ఉన్నాం కదా, ఆ వాగ్దానంలో ఎత్తి పట్టుకుంటున్నాం దేవా. నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నానా. మరి ఈ ప్రార్థనలు మీరు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా తండ్రి. మా జీవితాలలో ఈ దినము మేము చేయబోయే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి దేవా. మరి మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారు ఎన్నుకుంటున్నటువంటి మార్గములన్నీ కూడా సఫలం చేయమని వేడుకొంచున్నాం. నీపైన ఆధారపడి వారు ఎన్నుకునే ప్రతి మార్గమును కూడా నీ చిత్తానుసారంగా తీసుకునేలాగా సహాయం చేయండి నాయన. అప్పుడే వారు ఫ్లరిష్ అవుతారు, అప్పుడే వారు ఉన్నతమైన స్థాయికి చేరగలుగుతారు. దేవా ప్రభా, బిడ్డలందరూ కూడా నీపైన ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని దీవించండి దేవా ప్రభా. మరి ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, నిరుద్యోగులుగా ఉంటున్న వారు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తుంటుండగా వారికి అందరికీ తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి. అనేకమైన మార్గములు వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. తగిన కాలంలో ప్రతి ఒక్కరికి కూడా సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము. విశ్వాసంతో కనిపెట్టి ఉన్న బిడ్డలందరినీ కూడా దీవించి వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డను దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, నీవు నిత్యుడవైన దేవుడవు ప్రభా, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. మేము ఆ విషయం గమనించినట్లయితే మా ప్రభా, మేము ఎప్పుడైతే ఆ విషయాన్ని మేము తెలుసుకుంటామో, మేము నిన్ను ఎప్పుడైతే మా సొంత రక్షకునిగా అంగీకరిస్తామో మా ప్రభా, మమ్మల్ని మీరు అత్యంత ఉన్నతమైన దిశలుగా నడు నడిపిస్తారు. ఆ విషయాన్ని మేము గమనించుకొని ప్రభా నీపైన ఆధారపడడానికి సహాయం చేయండి. మాకే కష్టంలో వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలన్నింటిలో మీరుంటారు, మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఎంతమంది కుటుంబాలలో ప్రభా మనస్పర్ధలతో బాధపడుతున్నారో వారందరినీ దీవించి ప్రభా వారి ఆ మనస్పర్ధలను తొలగించండి. సంతోషము సమాధానము ప్రతి ఒక్కరి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. నిరుద్యోగులను, మరి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళని దయచేసి లేవనెత్తండి ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించండి దేవా. వారికి మార్గం చూపించండి. ఆ కృంగుదలలో నుంచి వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నూతనంగా కార్యములు ప్రారంభించిన ప్రతి ఒక్కరిని దీవించండి. నూతనంగా మరి బిజినెస్ స్టార్ట్ చేసిన వారికి, నూతనంగా కొన్ని కొన్ని పనులు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, వారి పనులను ప్రభా నీ చిత్తానుసారంగా తప్పకుండా అభివృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎవరు కూడా లాస్ట్లోకి పోకుండా మీరు వాళ్ళను కాపాడండి. జ్ఞానముతోనైనా ప్రతి వ్యాపారం జరిగించినట్లుగా సహాయం చేయండి తండ్రి. వివాహ ప్రయత్నములు, అనేక శుభకరమైనటువంటి మరి ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి వాళ్ళనందరినీ కూడా నాయన మరి క్షేమంగా చక్కగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఆది నుండి అంతం వరకు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము నాయన. ఎంతోమంది హాస్పిటల్స్లో ఉన్నారు, వారందరినీ లేవనెత్తండి. సర్జరీకి సిద్ధమవుతున్నటువంటి వాళ్ళను, ఈ దినం సర్జరీ జరుగుతున్నటువంటి వాళ్ళను దీవించండి. వారందరూ కూడా ఆ సర్జరీ నుంచి క్షేమంగా కోలుకోవడానికి ప్రభా సహాయం చేయండి మా తండ్రి. కీమోథెరపీలు, డయాలసిస్లు తీసుకుంటున్నటువంటి వాళ్ళను కూడా దీవించి ప్రభా వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు స్వస్థపరిచిన శక్తివంతుడైన దేవుడు తండ్రి. యేసు నామంలో ప్రతి క్యాన్సర్ కణం లయమైపోను గాక తండ్రి. పనిచేయని ప్రతి కిడ్నీ కూడా యేసు నామంలో పనిచేయను గాక మా ప్రభా. వారికి ఆ కీమోథెరపీలు కానీ డయాలసిస్లు కానీ అవసరం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, గుండె జబ్బులు ఉన్నటువంటి వారు నైనా, లంగ్లో ప్రా లంగ్స్లో ప్రాబ్లం ఉన్నటువంటి వారు, బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నటువంటి వారు, స్టమక్లో, ఇంటెస్టైన్స్లో, లివర్లో తండ్రి ప్రతి చోట ప్రభా ఎలాంటి సమస్యలు ఉన్న వారికైనా యేసు నామంలో స్వస్థత కలుగును గాక మా ప్రభా. అనేక రకాల మైగ్రేన్ తలనొప్పులు కానీ, స్పాండిలైటిస్ తలనొప్పులు కానీ మా తండ్రి, మరి కంటి చూపు వలన వచ్చే తలనొప్పులు, చెవిలో ఉన్న నొప్పుల వల్ల తలనొప్పులు మా ప్రభా, రకరకాల తలనొప్పులను యేసు నామంలో తొలగిపోను గాక. స్ట్రెస్, స్ట్రెయిన్, ప్రెషర్స్ అన్నిటి నుంచి నాయన యేసు నామంలో విడుదల ప్రతి ఒక్కరికి కలుగును గాక ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ పైన ఆధారపడితే ఏ స్ట్రెస్ లేకుండా, ఏ స్ట్రెయిన్ లేకుండా ప్రభా ప్రశాంతంగా తమ పనులు చేసుకోగలరు దేవా ప్రభా. అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, గొప్ప దేవుడవు నాయన, దయగలిగిన దేవుడవు, కృపతో ప్రతి ఒక్కరిని ఆదరించి నడిపించగలిగిన గొప్ప దేవుడవు ప్రభా. నీ పైన మేము ఆధారపడుతూ ఉండగా తండ్రి మీరు మమ్మల్ని కరుణించండి, కాపాడండి, సహాయం చేయమని వేడుకొంచున్నాము దేవా ప్రభా. మరి అనారోగ్యంతో మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. మరి ఐసీలో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళనను తీసివేయని తీసివేసి నాయన మరి వారు క్షేమంగా బయటికి వచ్చినట్లుగా, త్వరగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినట్లుగా నాయన, నడవలేని వారందరూ లేచి యేసునామంలో నడుచున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా కోలుకుంటున్న వారు త్వర త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీ దయ ప్రతి ఒక్కరిపైన కూడా మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించండి. ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మరి అనేకమైన అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి దేవా. ప్రతిదీ ప్రతిదీ కూడా మరి కంట్రోల్ చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మరి దేశ సరిహద్దులలో ఉన్న ఉద్రిక్త పరిస్థితులను సరిచేయమని ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా నాయన, మరి ప్రతి చోట కూడా నాయన మరి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను మీరు ఆపివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మాకందరికీ కూడా మంచి జ్ఞానం ఇచ్చి మేము ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలో వాటిని గురించి కూడా మీరే తెలియజెప్పమని, మాకు మరి సహాయం చేయమని, మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని నింపమని కూడా వేడుకొంచున్నాం మా తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో ఈ దినం నాయన మార్గములు తెలియక ఏ మార్గంలో వెళ్ళాలో తెలియని పరిస్థితులలో, దిక్కుతోచని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ చక్కటి మార్గం చూపించండి ప్రభా. మీ మార్గములు ఎంతో ఉన్నతమైనవని వారు ఎరిగి ప్రభా నీపైన ఆధారపడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి నీ మార్గంలో తెలియజేయము. నిన్ను ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తే దేవుడై ఉంటున్నారు దేవా. మేము మాలో ప్రతి ఒక్కరం కూడా నీ వైపుకు తిరిగి నీ పైన ఆధారపడినట్లుగా సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయండి. నిన్ను అంగీకరించకుండా ఇంకా ఎంతమంది అయితే కఠిన హృదయాలుగా ఉన్నారో వారందరినీ తండ్రి రక్షణలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మా కఠిన హృదయాలను మెత్తనపరచండి ప్రభా. మరి వారి వారి మనోనేత్రములను వెలిగించమని ప్రార్థిస్తున్నాము. గ్రహింపు శక్తిని అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, నీ సిలువ విలువను అంగీకరించే కృపను దయచేయండి దేవా. ప్రభా, వ్యసనాలకు బానిసలైనటువంటి వాళ్ళను లేవనెత్తి ఆ బానిసత్వంలో నుంచి ఏ శ్రమలో విడుదల కలుగును గాక. సంపూర్ణంగా విడుదల ఆ బంధకంలో ఏ శ్రమలో తె తెగిపోవును గాక. దేవా, నీకే స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి నీ వైపుకు తిరిగి నీ బిడ్డలుగా మారుదురు గాక. దేవా, ప్రతి ఒక్కరి గురించి మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతమంది అయితే అనేక సమస్యలలో ఉన్నారో, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అనేక ఇతర సమస్యలు, మరి పనిచేయు స్థలములలో వారు ఎదుర్కొంటున్నటువంటి అవమానాలు, నిందలు, మరి అనేకమైన పరిస్థితులు నాయన, హింసలు, వీటన్నిటి నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక. దేవా ప్రభ, అడ్డు వస్తున్న ప్రతి దుష్ట శక్తుల నుంచి యేసునామంలో వారికి విడుదల కలుగును గాక. దేవా తండ్రి, నీకు వందనములు. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. వారికి గత గత సంవత్సరం అంతా వారి పట్ల మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ఆశీర్వాదములు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఉన్న ప్రతి సమస్యను తొలగించి నాయన అభివృద్ధిని మరి ఆశీర్వాదములను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు ఎంతగానో నీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.